హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ బాగున్నారా? ఇదిగోండి జీడి పచ్చకాయలు అయితే సేకరించిన వీడియో అయితే పార్ట్ 1గా ఉండండి మన ఛానల్లోను. ఎవరైనా చూడలేకపోతే ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ వీడియోలో అయితే వంట చూపించబోతున్నాను, చివరి దాకా ఈ వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. అయితే చాలా ఓపికగా ఉండాలండి జీడి పచ్చికాయలు తీసేటప్పుడు అయితే. సాకు అయితే కోస్తూ కోస్తూ పదును తగ్గిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆ విధంగా అందుకు సరి అయిన కత్తి కానీ చాకు అయినా పదును అనేది తీసుకోవాలి ముందే. నేనైతే తీస్తున్నాను, ఇదిగోండి. అయితే తీసేటప్పుడు చాలా జాగ్రత్త జాగ్రత్త తీయాలండి. అయితే దాని నుండి వెలువడే బయటకు వచ్చే ఆయిల్ ఏమో అంటిందంటే సైడ్ ఎఫెక్ట్స్, దురద పుండ్లు లాంటివి వస్తాయండి. వారం రోజుల వరకు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. నేనైతే తీసిన గింజలు అయితే మొత్తానికి కాలు నడుము నొప్పి, కాలు అయితే తిమ్మిరిగా పట్టేసింది ఫ్రెండ్స్. మా తమ్ముడు అయితే ఇప్పుడు గింజలను అయితే తీయడం మీరు చూస్తున్నారు, చూడండి ఫ్రెండ్స్. ఇలాగ తీయాలన్నమాట. కవర్ కానీ మీకు వీలుగా ఉండే పౌజు కానీ రబ్బర్లు కానీ చేతిని తొడుక్కోవాలి ఫ్రెండ్స్. తొడుక్కొని ఈ విధంగా అయితే తీయాలి. మొత్తానికైతే నేను రెస్ట్ తీసుకొని నేను కూడా అయితే సాయం చేస్తున్నాను. ఇది తీయాలంటే చాలా ఓపిక పడాలి, చాలా కష్టం కూడా. సింపుల్గా అంత త్వరగా పని అయితే అవ్వదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జీడి పచ్చకాయలు గింజలు తీయడం అంటే మొత్తం 3 విధాలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ముందు కాయలను అయితే కోయాలి, తర్వాత గింజలు తీయాలి, మూడోసారిగా దాని నుండి పొర అయితే తీయాలి ఫ్రెండ్స్. ఆ పొర తీయడానికి సింపుల్గా ఉంటుంది, ఉడకపెట్టాలండి. ఇది ఉడకపెడుతున్నాం మొత్తానికి. ఉడకబెట్టిన తర్వాత అయితే నేను వడపోస్తున్నాను. వడపోసిన తర్వాత అయితే ఇదిగోండి ఈ సిబ్బిలోనైతే మళ్ళీ పోస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా వేడిగా ఉన్నట్లయితే పోతుంది మొత్తం. ఇప్పుడునైతే పొర ఇదిగోండి సింపుల్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు ఈ విధంగా తీసారా లేక డైరెక్ట్ కూడా తీయొచ్చండి, కానీ చాలా కష్టం అండి, త్వరగా పొరలు అయితే రావు ఫ్రెండ్స్. అందుకు ఈ విధంగా మేమైతే చేసుకుంటాము అదనమాట. ఇప్పుడైతే నేను తీస్తున్నాను పొరలు.
ఫ్రెండ్స్, నేను తీసిన జీడి పచ్చి గింజలు అయితే ఇవ్వండి, ఎన్ని వచ్చాయి. నేను ఇప్పుడు గుడ్లతో వండబోతున్నాను. గుడ్లేమో ఉడకబెట్టించి తొక్కలు అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి గుడ్లు. సరిపడా ఆయిల్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఇక పొయ్యి మీద పెట్టేస్తున్నాను కళాయి అయితే. నేను ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నాను ఫ్రెండ్స్. కాసేపు వేగినాక నేనైతే తర్వాత మిర్చి వేయబోతున్నాను. నేను అటు ఇటు తిప్పుతున్నాను. ఇప్పుడైతే మిర్చి వేస్తున్నానండి. చూడండి, కొంచెం నేనైతే మాడిపోయిన తర్వాత కరివేపాకు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు సరిపడినంతగానే తీసుకుంటున్నాను. తర్వాత కలుపుతున్నాను. కలిపినాక ఇది కారం పొడి అండి. కారం సరిపడినంత వేసాను. అలాగే టమాటా తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత అటు ఇటు తిప్పుతున్నానండి ఫ్రెండ్స్. నేను తెలిసిన రీతిలో సహజంగా నేను నా వంట డిఫరెంట్ ఉండొచ్చు. సో ఏమైనా మిస్టేక్ ఉంటే మీ స్టైల్లో మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఇలానే చేసుకుంటాము. ఇప్పుడైతే గుడ్లు రెండు ముక్కలుగా నేను చేసుకుంటున్నాను. ఇక చాలా మెత్తగా టమాటా, ఉల్లిపాయ, మిర్చి వేగినాక మంచిగా పట్టినాక నేనైతే నీరేసి పచ్చిపిక్కలను అయితే వేస్తున్నాను చూడండి.
కలుపుతున్నానండి ఫ్రెండ్స్, చూడండి.
Felt to the pressure of the outside. Come to me. Let me help you revive the light.
వేగుతుంది ఫ్రెండ్స్, చూడండి వంట అయితే. తర్వాత నేను గుడ్లు అయితే వేస్తున్నాను. గుడ్లు సోనా కింద వైపు భాగం పెడితే కరిగిపోద్ది అనేసి నేను గుడ్లు మొత్తం ముక్కలు పై భాగం వచ్చేటట్టుగా నేను అయితే తిప్పి పెడుతున్నానండి, చూడండి. ఇక ఫైనల్గా వంట రెడీ అయినట్టు ఫ్రెండ్స్. కాసేపు అలాగా కారము మొత్తం ఉప్పు పట్టించేసి ఇక తీసేయడమేనండి. చూడండి వంట అయితే ఇక రెడీ అయినట్టు. అలాగా మూత ఉన్నట్లయితే మూత పెట్టేసి కాసేపు ఉంచిన తర్వాత మేమైతే తీసి ఇదిగోండి రాత్రికి కూర అనమాట, జానకి తింటుంది. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.